తప్పకుండా మీరందరూ కూడా ఈరోజు మన ఉయిక సంజీవ్ గారి మరణంతో ప్రత్యేకించి నివాళులు అర్పించడానికి వచ్చారు. ఇక్కడ చాలా విషయాలు, చాలా అంశాలు మీరు ఇక్కడ ప్రస్తావన చేయడం అనేది జరిగింది. ఈ యొక్క నివాళులు చాలా మంది ఇంకా ఉద్యమకారులు రాలే, నాకు వేదిక మీద కనబడతలేరు. నిజంగా బాధ అనిపిస్తుంది. ఏదేమైనా సరే, ఎన్ని అవాంతరాలు ఉన్నా, ఏదేమున్నా ఇట్లాంటి విషయంలో కాంప్రమైజ్ కాకూడదు. తప్పకుండా నివాళులు అర్పించడానికి ప్రతి ఒక్కరు కూడా రావాలి. ఈ రోజు ఇలాంటి విషయాలు చాలా మంది రాలే. మన గోడం గణేష్ మన చెప్పిండు, కాదు కాదు, నేను అక్కడికి వెళ్తున్నా. ఏమైంది ఈరోజు వరంగల్ లీడర్లు ఎక్కడికి వెళ్ళి ఎక్కడ ఉన్నారు? ఉమ్మడి ఖమ్మం లీడర్లు ఎక్కడ ఉన్నారు? ఎవరు కూడా లేరు. నిజంగా ఇలా ఇలాంటి వాళ్ళని గుర్తించి రాకపోవడం దురదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా కొన్ని విషయాలు, చాలా మంది కొన్ని విషయాలు చెప్పారు. జైలు అంశం గురించి కావచ్చు, ఇంకా ఏమైనా అంశాల గురించి కావచ్చు, ఆర్థికమైన పరిస్థితుల గురించి కావచ్చు. సరే, ఉయిక సంజీవ్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తిగతంగా ఆ బిడ్డకి ఏదైతే తోడు నీడ కావాలో అది చేసే బాధ్యత నాది. నేను మీ అందరి దగ్గర మాటిస్తున్నాను. ఆమెకు సంబంధించిన ఫీజు కావచ్చు, దాన్ని పూర్తి స్థాయిలో కట్టే బాధ్యత నాది. ఆమెను చదివించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఇంకొకటి ఉద్యమకారులు కోరుకునేది ఒకటే, చాలా మంది మాట్లాడి ఇట్లా చేస్తారు, గట్లా చేస్తారు. రాజకీయ నాయకులు మీకు తోడు నీడ ఉండాలన్నప్పుడు ఈ రోజు అందరితోటి మంచిగా ఉండడం నేర్చుకోవాలి. ఈ రోజు పదవుల కోసం పాకులాడడం కాదు, పదవులు అనేటి తనంతట అవే రావాలి. ఆ రోజుల్లో మైపతి అరుణ్ కుమార్ ఆదివాసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఉండమని అన్నాడు. నాకు అవసరం లేదన్నా. ఆఖరు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేసేటప్పుడు నాకు అవసరం లేదు, నేను జిల్లాలో ఉంటానని చెప్పిన బలవంతంగా నన్ను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చేశారు. ఆ రోజు నేను జిల్లా అధ్యక్షుడు ఉండడానికి ఇష్టపడలే, ప్రధాన కార్యదర్శి ఉండడానికి ఇష్టపడలే. అదేవిధంగా నేను రాజకీయాలు వచ్చేటప్పుడు కూడా నా రాజీనామా పత్రాన్ని సమర్పించి కేస్లాపూర్ నాగవ శాస్త్రిగా గుడిసె జయదేవ్ మీకు పెట్టిన. ఆయన కాదు కాదు, నువ్వు రాజకీయాలకు వెళ్తే వెళ్ళు, కానీ ఆర్గనైజేషన్లో ఉండాలని నా యొక్క రాజీనామా పత్రాన్ని కూడా చింపి పారివేయడం అనేది జరిగింది. ఈరోజు నేను ఆ ఆర్గనైజేషన్ నుంచి వచ్చాను కాబట్టి ఈ రోజు నేను ఈ స్టేజ్లో ఉన్నా. కానీ చాలా మంది అంటారు, వీళ్ళందరూ కూడా ఉద్యమాల నుంచి వచ్చిండ్రు, జాతి నుంచి వచ్చారు. సరే, నా ఎలక్షన్ గురించి ఏ జాతి నాయకుడు నా కోసం సపోర్ట్ చేశారు? ఒకసారి గుండెల మీద చేసుకుని మాట్లాడండి. నా ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా తుడుందెబ్బ వాడు పనిచేసిండ్రా? విద్యార్థి సంఘం నాయకుడు పనిచేసిండ్రా? ఎవరు పనిచేశారో ఒకసారి మీ గుండెల్లో మీరు చేతులేసుకొని మాట్లాడాలి. కాబట్టి ఉద్యమానికి రాజకీయానికి లిటిగేషన్ ఎప్పుడు కూడా పెట్టుకోకండి. ఉద్యమాలు వేరు, రాజకీయాలు వేరు. నేను అనేక వేదికలు ఆ రోజులు కూడా సోయం బాపురావు గారికి కూడా చెప్పేవాడిని, ఏ తప్పు చేసినా రాష్ట్ర స్థాయి వేదికలు కూడా డైరెక్ట్గా సోయం బాపురావు అనేక విధాలుగా మాట్లాడేవాడిని. కాబట్టి ఉద్యమానికి రాజకీయానికి పొంతన పెట్టుకోకండి. ఈ రోజు ఉన్నటువంటి నాయకుల్ని కాపాడాలి, ఉన్నప్పుడు దాన్ని ఏ రకంగా సద్వినియోగం చేసుకోవాలి. ఉన్నటువంటి నాగేశ్వర గారు ఎంపీ గారు ఉన్నారు. తద్వారా మనం ఏ రకంగా ఫలాలు పొందాలో ఆలోచన చేయండి. నా ద్వారా నా నియోజకవర్గ పరిధిలో ఏం కావాలో కోరుకోండి. రెచ్చగొట్టడం కాదు, ఇబ్బంది పెట్టడం కాదు. కాబట్టి జైనూర్ అంశం ప్రస్తావనలో వచ్చింది కాబట్టి మీకు చెప్పాలి. జైనూర్ అంశం గురించి చాలా రకంగా మాట్లాడతారు. ఈ రోజు జైనూరులో ఒక మహిళ మీద విధ్వంసం జరిగినప్పుడు ఆ విధ్వంసానికి ప్రతిదాడి జరిగింది. దాంట్లో చాలా మంది కేసులు అయినా ఇదైనా కానీ సరే చాలా మంది జైలుకి వెళ్ళారు. ఆ విషయంలో చాలా మంది అనేక కోణాల్లో మాట్లాడారు. వాస్తవంగా ఆ యొక్క వర్ధాంతి తన యొక్క సంజీవ్ గారి యొక్క శాసనసభలో మనం మాట్లాడకూడదు, ఎందుకంటే ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి మీకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాది. జైనూర్ అంశం విషయంలో చాలా స్పష్టంగా నేను మంత్రి సీతక్క గారితో రిక్వెస్ట్ పెట్టి 2 రోజుల పాటు నేను మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆ మీటింగ్లో కూడా తప్పుగా అర్థం చేసుకున్నారు. దాని తర్వాత హైదరాబాద్ నేను తీసుకెళ్తే మొత్తం కాంగ్రెస్ లీడర్ని తీసుకెళ్ళిండు ఎమ్మెల్యే గారు, మేధావులను ఎవరు కూడా తీసుకెళ్ళలేదని వాట్సాప్లలో చాటింగ్ పెట్టింది. తల మీద దిమాకు ఉన్న అట్లాంటి చాటింగ్లు ఎవరు కూడా చేయరు. అతను ఏ ఊరికి పడాలని ఇంకొకటి పెడతాడు నా గురించి. అరే నేను ఈ రోజు చెప్తున్నా, నా ఖాందానే పటేల్ ఖాందాని, నా ఖాందానే పటేల్ ఖాందాని, ఊరికి గ్రామానికి పటేల్ అంటే మాత్రం పటేల్ అని పెట్టుకోము. ఈ రోజు వ్యక్తిగతంగా నన్ను ఇబ్బంది పెట్టారు, వ్యక్తిగతంగా నాకు చాటింగ్ పెట్టారు. సీఎం గారి దగ్గర తీసుకెళ్తే ఈ రోజు చాలా మంది వేదికల నుండి పార్టీలకు అతీతంగా కాకుండా ఈ రోజు జాతి నాయకులని ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా సీఎం గారి దగ్గర తీసుకెళ్ళినారు. అక్కడ ఫోటో తీసుకున్నారు, వీళ్ళేనా అని అప్పుడు ఆశ్చర్యానికి గురయ్యారు. దేనికైనా అదుపు ఉండాలి, ఏదైనా మాట్లాడడానికి విధానం ఉండాలి, ఏ వేదికలో ఏం మాట్లాడాలో తెలుసుకోవాలి, ఏ సమయంలో ఏం చేసుకోవాలో తెలుసుకోవాలి. ఈరోజు ఏదో రకంగా ఇష్టమైనట్టు బుక్కలేని నాలుగు మాట్లాడుతుందంటే అది కుదరదు. తప్పకుండా నేను మళ్ళీ మాటిస్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి దగ్గర మేము ఆ రోజు చెప్పాం దీపావళి కంటే ముందే కల్పిస్తామని. కానీ అదే క్రమంలో మా వాళ్ళందరూ కూడా దండకారణ్యం తీయడం అనేది జరిగింది. దండకారణ్యంలో ఎవరిని కూడా తీసుకెళ్ళలేం, అందుకే సరే దీపావళి తర్వాత తీసుకెళ్తాం అనుకున్నాం. దీపావళి తర్వాత మహారాష్ట్ర ఎలక్షన్కు వచ్చినాయి. మహారాష్ట్ర ఎలక్షన్లో సీఎం గారు బిజీ ఉన్నారు, సీతక్క గారు మహారాష్ట్రలో బిజీ ఉన్నారు. అదేవిధంగా ఇవంతా కూడా మీకు అందరికీ తెలిసిన విషయాలు. తదనంతరం ఎలక్షన్ అయ్యి వారం రోజులు కూడా కాలే. అదే క్రమంలో సరే వారోత్సవాలు జరుగుతున్నాయి అంటే మనకు అనిపిస్తుంది, ఈ రోజు నేను స్థానిక ఎమ్మెల్యే నుండి నిమిషం కూడా టైం లేకుండా మాకు సరే టైం సరిపోదు. అలాంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అనేక రకాల కార్యక్రమాలు ఉంటాయి. తను స్వయంగా ఒక మాట చెప్పడం అనేది జరిగింది. తప్పకుండా కల్పిస్తాం. నిన్న కాదు మొన్న 2 డేస్ బిఫోర్ కూడా గౌరవ సలహాదారు వేం నిరంజన్ రెడ్డి గారితో మాట్లాడినా, మంత్రి గారితో కూడా నేను మాట్లాడినా, అక్క కంపల్సరీ డిసెంబర్ 9 మళ్ళా మొన్న కొందరు వాట్సాప్లో పెడుతున్నారు. ఏంటిది? డిసెంబర్ 9 నాడు మళ్ళా చలో జైనూర్. అంటే అమాయకమైన ఆదివాసులు మనం ఏం చేయదలుచుకున్నాం? ఏం సంకేతం ఇవ్వదలుచుకుంటున్నాం? ఈరోజు జైనూర్ ఇన్సిడెంట్ వల్ల చాలా రకాలుగా, అనేక రకాలుగా, అనేక విధాలుగా మాట్లాడుతున్నారు. ఏమైనా మాలాంటి వాళ్ళు మాట్లాడితే మమ్మల్ని అయితే అధికార పార్టీ కాబట్టి ఈ రకంగానే మాట కొందరు మాట్లాడతారు. ఈ రోజు ఏది ఏం చేసినా ప్రభుత్వం ద్వారానే చర్చ జరగాలి, ఆ సమస్యలు ప్రభుత్వాలే పరిష్కారం చేయాలి, సమయం ప్రభుత్వాలు ఇస్తాయి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. నేను ఒకటే చెప్తున్నా, వాట్సాప్ రాయలకి మీకంత రాజకీయ దురద ఉంటే పదవులకు రాజీనామా చేసి డైరెక్ట్ పాలిటిక్స్లో దిగండి, అభ్యంతరం ఏం లేదు. కాబట్టి ఇట్లాంటి అంశాల్లో రెచ్చగొట్టే విషయంలో అమాయకులు ఇబ్బంది పెట్టకండి. జైనూరు వాళ్ళు చాలా మంది, ఏ వాళ్ళు ముస్లింకి ఇబ్బంది అని మనం మాట్లాడుతున్నాం, కానీ అక్కడ ఉన్న ఆదివాసులు ఎంతమంది ఇబ్బంది పడారు కావచ్చు. ఈ రోజు ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఉట్నూరు వచ్చి ప్రతిరోజు వస్తువులు కొనుక్కొని తీసుకెళ్లే వాళ్ళు, జైనూర్ సిర్పూర్ వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు పడే వాళ్ళు. సరే, లీడర్ అనేవాడు ఇక్కడ ఉంటాడు, ఇంకెక్కడైనా పోయి తీసుకొస్తాడు. కానీ కామన్ పబ్లిక్ పరిస్థితి ఏం కావాలి? చిన్న చిన్న హమాలి పని చేసే పరిస్థితి ఏం కావాలి? ఏమని మాట్లాడితే వెడ్మ బొజ్జు నాన్ ట్రైబల్ సపోర్ట్ చేస్తాడు, ఏమన్నా చేస్తే వీళ్ళు ముస్లిం సపోర్ట్ చేస్తాడని మాట్లాడతారు. ఈ రోజు మీరు ఎవరు ఈ రోజు పెట్టండి, ఈ రోజు నేను ఎవరు కూడా లొంగలే, నేను ముస్లింలకు లొంగలే, నా హిందువులకు లొంగలే, మా వాళ్ళకు కూడా లొంగలే. తప్పు చేసిన ఎవడైనా తప్పే, దాన్ని దేనికి ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యేది లేదు. దాంట్లో ఎవరు తప్పు చేసినా తప్పే, దాంట్లో ఎట్లాంటి కాంప్రమైజ్ అయ్యేది లేదు. కాబట్టి నేనేమంటానంటే ఆ అంశాన్ని కూడా ఏ స్థాయి వరకు మనము ఉంచాలో ఆ స్థాయి వరకు ఉంచాలి. కాబట్టి నేనేమంటున్నా, 100కి 100% ఈ 3 తారీఖు లేకపోతే, 6 తారీఖు లేకపోతే ఆఫ్టర్ డిసెంబర్ 9 తర్వాతనే సీఎం గారితో సమావేశం ఉంటుంది. ఈ సందర్భం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కానీ రెచ్చగొట్టేటోళ్ళు, తాగుబోతోళ్ళు ఇష్టం వచ్చినట్టు వాట్సాప్లో పెడతామంటే చూస్తూ ఉండడానికి సిద్ధంగా లేను. నేను ఆత్రం సక్కులు కాదు, సోయం బాపురావుని కాదు. నన్ను ఎవరు గెలికినా నేను ఎవరిని కూడా వదల. వాళ్ళు వయసులో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ ఓపిక ఉంది కావచ్చు, నాకు మాత్రం ఓపిక లేదు, నాకు ఓపిక లేదు. రెచ్చగొట్టేటట్టు ఏమైనా ఇబ్బంది నాకు వ్యక్తిగతంగా ఏమైనా పెడుతూ పోతే నేను చూస్తుండే వ్యక్తిని కాదు. ఓపిక సహనం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటుంది. ఓపిక సహనం నశించిన తర్వాత ఎవరు కూడా మద్దతు చేయడం, అది నేనైనా కావచ్చు, మీరైనా కావచ్చు. కాబట్టి ఇట్లాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకెళ్ళాలి. తప్పకుండా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆర్గనైజేషన్ విషయంలో కూడా చెప్తున్నా. చాలా మంది మొన్న బాపురావు సార్ని తేవాలి బయటికి. ఆ రోజుల్లో బాపురావు సార్ని ఇష్టం వచ్చినట్టు తిట్టిండ్రు. మళ్ళీ ఉద్యమాలు రావాలని బాపురావు సార్ని అతను స్వేచ్ఛగా హారంతో ఈ రోజు మంచి ప్రశాంతంగా ఉన్నటువంటి వ్యక్తిని మళ్ళీ బయటికి తీసుకురావడానికి కొంతమంది ప్రయత్నం. అసలు ఏమనుకుంటున్నారు, సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? అసలు ఏం చేయదలుచుకున్నారు? ఈరోజు బాపురావు జీవితం, బాపురావు సార్ యొక్క జీవితం ఈరోజు ఏ స్థాయిలో ఉందో మీరు కూడా ఆలోచన చేయండి. బాపురావు సార్ కూడా అనేక రకమైన ఇబ్బందుల్లో ఉన్నాడు. ఈ రోజు ఏం చేయబట్టి అతని పార్టీ టికెట్ లేకుండా ఈ రోజు మా యొక్క మాజీ ఎంపీగా ఈ రోజు ఇంటికాడ కూర్చోని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నేను ఏమంటానంటే, మేము చేసేది నిజం, వీళ్ళు చేసేది అబద్ధం, ఇది కుదరదు. పాలు పాలే కావాలి, నీళ్ళకి నీళ్ళే కావాలి. కాబట్టి ఇట్లాంటి విషయాల్లో రాజకీయమైన విషయాలు వేరు, ఉద్యమ విషయాలు వేరు. కాబట్టి ఏం సహకారం కావాలన్నా తప్పకుండా మా పక్షాన ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. 100కి 100%. ఈ రోజు తుడుం దెబ్బ బ్యానర్ నుంచి నేను బయటకు వచ్చిన వ్యక్తిని. ఈ రోజు తుడుం దెబ్బ ఏ రోజు కూడా విధ్వంసం కావాలి, ఏదో కావాలని కోరుకునే వ్యక్తి వెడ్మ బొజ్జు కాడు. ఈ రోజు ఆత్రం సక్కు కావచ్చు, సోయం బాపురావు కావచ్చు, ఎవరైనా సరే ఉద్యమం నుంచి వచ్చిన వ్యక్తి ఎవరు కూడా ఆ రకంగా కోరుకోరు. ఈ రోజు ఉయిక సంజీవ్, సిడం సక్కు ఏ రకంగా అయితే ఉద్యమాలను నిస్వార్థంగా చేశారో అదే రకమైన ఉద్యమాలు మళ్ళా జరగాలి. కానీ మేము బ్లాక్మెయిల్ చేస్తాం, డబ్బులు వసూలు చేస్తాం. నా పరిధిలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవడేం చేసినా, బ్లాక్మెయిల్ చేసినా, ఇంకేం చేసినా నేను క్షమించనంటే క్షమించను. నీ కుటుంబం, నీ కుటుంబ పోషణ కోసం నేను అందరి లీడర్లు ఉద్దేశించి అంటలేను. ఎవడైతే చేసే లీడర్ల గురించే నేను చెప్తున్నా. నీ కుటుంబం, నీ బతుకు తెరువు కోసం ఈ రోజు నాలాంటి వాళ్ళని బద్నాం చేస్తామంటే నేను యాక్సెప్ట్ చెయ్య. ఈ రోజు ఏందంతా పోయినాక తోక పట్టుకొని లాగినట్టుందని ఈరోజు మన పరిస్థితి. ఏజెన్సీ యొక్క విధ్వంసం ఇప్పుడు జరగలే. ఈ రోజు 20-30 సంవత్సరాల క్రితం విధ్వంసం అనేది జరిగింది. విధ్వంసం అయిన తర్వాత ఇప్పుడు మనం ఆలోచిస్తున్నాం కాబట్టి దీన్ని కాపాడాలి, ఇది చేయాలి, గది చేయాలి, గిది చేయాలి, గది చేయాలి. సరే, దాంట్లో కూడా పద్ధతి ఉండాలి. ఏ రకమైన పద్ధతితో వెళ్తే ఆ రకంగా దానికి పరిష్కార మార్గాలు దొరుకుతాయి. గౌరవ ముఖ్యమంత్రి ఆ రోజు గోడం గణేష్ కావచ్చు, బుర్స పోజా కావచ్చు, ఇక్కడ వేదిక మీద మన కోట విజయ్ కావచ్చు, గోపి గారు కావచ్చు, సుగుణ గారు కావచ్చు, చాలా మంది మీద నేను తీసుకెళ్ళిన. చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారికి చెప్పారు, తెగేదాకా లాగకండి, మీ 10 సమస్యలు ఇస్తే 10లో 9 పరిష్కారం చేసే బాధ్యత నాదని ఆ రోజుల్లో ముఖ్యమంత్రి గారు స్వయంగా మాటిచ్చారు. ప్రభుత్వాలు మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మనం పోయి ఆ సమస్యను పరిష్కారం చేయాలి. ఆ రోజు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చర్చకు వెళ్దామంటే వెళ్ళేది లేదు, సమస్యకు పరిష్కారం దొరకదన్నారు. మరి ఎవరి దగ్గర వెళ్తాం చెప్పండి? ఎవరితో సమస్య పరిష్కారం అయితే చెప్పండి? ఈ ప్రభుత్వం కావచ్చు, ఇంకో ప్రభుత్వం కావచ్చు, ఎవరికి ఏ ప్రభుత్వం ఉన్నా ఆ సమస్యలకు పరిష్కారం చేసేటి ప్రభుత్వాలే. కానీ మనం పోయి రిక్వెస్ట్ పెట్టలేక, నేను ఉస్మానియాలో మీటింగ్ పెట్టినప్పుడు చాలా సందర్భాలు అన్నా, అరే ఒక కోర్ మీటింగ్ పెట్టండి, సమావేశం పెట్టండి. ఈ రోజు ప్రభుత్వం ఈ 10 సంవత్సరాల కాలంలో, 10 సంవత్సరాల కాలంలో ఏదైతే విధ్వంసం జరిగిందో గౌరవ ముఖ్యమంత్రి గారు సరి చేసుకుంటున్నారు, జీవోలు కావచ్చు, చట్టాలు కావచ్చు, వీటన్ని ఇప్పుడు సవరణ చేద్దాం, మాట్లాడదాం, రిపేర్ చేద్దాం మనం. ఆ రోజులు సీఎం గారిని కలిసేటప్పుడు కూడా మనిషికి ఒక అప్లికేషన్, వ్యక్తిగతమైన ఎజెండా, కొలాంలకు ఇది కావాలి, తోటిలకి ఇది కావాలి, మన్నెవాళ్ళకి ఇది కావాలి, గొండోళ్ళకి ఇది కావాలి, వీళ్ళకి ఇది కావాలి. ఇలా మనం సీఎం దగ్గరికి వెళ్ళేది. మనం వెళ్ళేది దేనికోసం? ఈ రోజు ఆదివాసీ సమాజం కోసం న్యాయం కావాలి, ఆదివాసీ సమాజంలో ఈ సమస్యలు ఉన్నాయి. నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో న్యాయం కాలేదు, 10 సంవత్సరాలు న్యాయం కాలేదు, కనీసం మీరైనా న్యాయం చేయండి సార్ అని మనం వేడుకునేటట్టు ఉండాలి. మనం వేడుకుంటే చూస్తామైతే చేస్తాం, లేకపోతే విధ్వంసం చేస్తామని మాట్లాడేటట్టున్నారు. ప్రభుత్వాలు తలుచుకుంటే, ఈ ప్రభుత్వం కావచ్చు, ఇంకే ప్రభుత్వం అయినా సరే తలుచుకుంటే మనల్ని ఏమైనా చేయగలుగుతాయి. కానీ ఈరోజు మనమందరం కూడా ఆదివాసులు అంటే అభిమానం, ప్రేమ ఉంది కాబట్టి ప్రభుత్వాలు కూడా ఆదివాసులకు వ్యతిరేకంగా కఠినంగా శిక్షించకుండా ఏదో కొంతమంది వెళ్ళడం, కొంతమంది మొన్న రామారావు సార్ కొంతమంది అక్కడ ఆ ప్రాంతంలో పాత పంచర్ని పంపించి వాళ్ళ ద్వారా చేస్తే, అదే రామారావు సార్ అక్కడ లేకపోతే చాలా మంది, ఇంకా చాలా మందిని జైలుకి తీసుకెళ్ళేట వాళ్ళు, చాలా మంది జైలుకి తీసుకెళ్ళేట వాళ్ళు. కాదు కాదు, ఇతను మంచోడు, కాదు, ఇట్లా కాదని చాలా మంది ఆపారు. ఆ రామారావు సార్ లాంటి వాళ్ళు కూడా మాట్లాడతారు. అంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఇంకేమైనా అనుకూలమని కాదు, ఉన్న వాస్తవమైన పరిస్థితుల్ని మాట్లాడతారు. కాబట్టి ఇట్లాంటి విషయాల్లో కొంత ఆలోచన చేసి మాట్లాడాలి తప్పకుండా. వేదిక అనేక సందర్భాలు చెప్పిన, బుర్స బొజ్జ గారికి నేను చెప్పిన, మీరు రాష్ట్ర అధ్యక్షులు ఉండండి, మీ ద్వారా నాయకత్వం నడవాలి. అనేక సందర్భాల్లో చెప్పిన, సోయం బాపురావును పక్క పెట్టినప్పుడు తప్పకుండా అనుభవమైన వ్యక్తి మాట కానీ తప్పకుండా అతనితో అవుతుంది, రాష్ట్రంలో ఉండాలి, ఒక పేరున్న వ్యక్తి ఉండాలని ఆ రోజు నుంచి కూడా ప్రపోజ్ చేస్తూ వచ్చిన. కాబట్టి నేను ఏమంటానంటే జరిగిన నిర్మాణాలు మొన్న కూడా కొంతమంది తుడుం దెబ్బ చేస్తే కొంతమంది రాజీనామా చేసిపోయారు, కొంతమంది అలిగిపోయారు, కొంతమంది ఇంట్లో పోయారు. అంటే ఎవరు కూడా పదవులు శాశ్వతం కాదు. నేను ఈ ఎమ్మెల్యేలు ఎప్పటికీ నేను శాశ్వతం కాదు. ఈ రోజు జనాలు నిర్ణయిస్తారు ఎవరు ఉండాలా ఉండకూడదు అనేది. కాబట్టి మనం ఏదైనా సరే జనాలు మనల్ని కోరుకునేటట్టు ఉండాలి. కానీ 10 మందిని రెచ్చగొట్టేసి ఆ రోజు తుడుం దెబ్బ, మొన్న తుడుం దెబ్బ వేస్తే దానికి కూడా ఎమ్మెల్యే పాత్ర ఉంది అని మాట్లాడారు. గోడం గణేష్ గారు అదే రోజు నాకు పొద్దున్నే ఫోన్ చేశారు, దాదా ఎవరిని ప్రెసిడెంట్ పెట్టాలి, దానికి నాకు పొంతన లేదని ఆ రోజు నేను మాట చెప్పిన, చెప్పండి లేదు గోడం దాదా ఎవరిని పెట్టాలని ఒక మాట అడిగారు. నేను చెప్పేవాడిని మరి నా గ్యారంటీ పెట్టమని. నేను చెప్తున్నా, తుడుం దెబ్బ ఆర్గనైజేషన్కి నీ ఏదైతే ఏర్పాటు చేసే కమిటీకి నాకు ఎలాంటి పొంతన లేదు. మీకేమైనా కావాలన్నప్పుడు సహకారం చేసే వ్యక్తిగా ఉంటా, కానీ మీరు నిర్ణయాలు తీసుకునే దాంట్లో నేను ఉంటా. మీరు ఏ నిర్ణయం అయినా సరే ఒక మంచి నిర్ణయాలు తీసుకోండి, ఒక సూచనప్రాయంగా 10 మంది కూర్చొని నిర్ణయాలు తీసుకోండి. ఎవరో స్వార్థం కోసమో నా స్వార్థం కోసం మిమ్మల్ని వాడుకోవడం కాదు. నేనే చెప్పే వ్యక్తిని, నేనే ప్రతిసారి చేసే వ్యక్తిని. నేను ఈరోజు రాజశేఖర్ కావచ్చు, తుడుం దెబ్బని కావచ్చు, రాజకీయాల్లో రాగాలనే ఉద్దేశం ఆ రోజు నుంచి కూడా లేదు, ఇప్పుడు కూడా లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు.
కాబట్టి ఆ రకమైన ఉద్యమాలు జరగాలి. తప్పకుండా మాలాంటి వాళ్ళ సహకారం ఉండాలి. ఈరోజు ఆత్రం సక్కు గారు కూడా వస్తారే వాళ్ళు, తను రాలేకపోయారు. మిగతా వాళ్ళు కూడా సోయం బాపురావుకు రమ్మని చెప్పినా తను రాలేకపోయారు. మిగతా వాళ్ళందరూ కూడా నేను మాట్లాడి తప్పకుండా రాజకీయ నాయకుల్ని ఇష్టమైతే మాట్లాడేదానికంటే మీరు కొంత ఏదైనా రిక్వైర్మెంట్ అడగండి. నేనైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 100కి 100% తుడుం దెబ్బ ఒక మంచి డైరెక్షన్ వెళ్ళినప్పుడు ఏ రకమైన సపోర్ట్ కావాలని నేను ఇస్తా, మాటిస్తున్నా. కాబట్టి ఈ యొక్క వర్ధంతి కార్యక్రమం ఈ అంశాన్ని మీరు గుర్తు చేశారు కాబట్టి ఈ అంశాన్ని మిమ్మల్ని గుర్తు చేయాల్సిన వచ్చింది. లేకపోతే ఈ అంశాన్ని నేను సంజీవన్ మామ గురించి మాట్లాడే వ్యక్తి, కానీ మీరు ప్రస్తావన తీసుకొచ్చారు. కానీ ఇవన్నీ కూడా ప్రస్తావన చేసినా తప్పకుండా ఉద్యమ నాయకులు అనే వాళ్ళు ఏ రకంగా ఉండాలో మీరు ఆలోచన చేయండి. ఇప్పటికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఉద్యమం చేయడం చాలా జాగ్రత్తగా చేస్తే జనాలు వ్యతిరేకిస్తారా, అధికారులు వ్యతిరేకిస్తారా, ఏ రకంగా వెళ్తే బాగుంటుందని ఆ రోజుల్లో ఆచితూచి ఉద్యమాలు చేసుకుంటూ వచ్చిన, ఆనాటి కాలంలోనే రాజకీయాలు వచ్చిన, రాజకీయాల్లో కూడా నేను పదవికి రాజీనామా చేసి వచ్చా తప్ప ఏదో పదవి లాక్కుని మీరందరూ కూడా నా కోసం పనిచేయలే, ఏ రోజు కూడా మాట్లాడలే. రాజకీయంలో వచ్చి కూడా నేను పడే కష్టాన్ని గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చారు. ఈ ప్రాంత వాసులందరూ ఆశీర్వదించారు. ఈ రోజు కష్టకాలంలో ఉన్నా మా బిడ్డ ఉండాలని ఆశీర్వదించి ఈరోజు చట్టసభలో పంపించారు. చట్టసభలో కూడా నా గళమేంటిదో మీరందరూ అసెంబ్లీలో చూశారు. ఎప్పటికీ మా వాళ్ళ కోసం మాట్లాడుతూనే ఉంటా. తప్పకుండా ప్రాణం, నా కంఠంలో ప్రాణం ఉన్నన్ని రోజులు మా వాళ్ళ కోసం సేవ చేస్తూనే ఉంటా. ఈ రోజు ఆఫీస్ ఏర్పాటు చేసుకున్నా, 24 గంటలు అందుబాటులో ఉంటా. ఇక్కడ ఉన్నప్పుడు నా దగ్గర వచ్చి చూడండి, పొద్దున్న 6 గంటల నుంచి మొదలుకుంటే రాత్రి 12 గంటల వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా అవకాశాలు ఇస్తున్నా. వచ్చి చర్చ చేస్తున్నారు, పోతున్నారు. కాబట్టి ఏదేమైనా సరే ఉద్యమకారుల్ని కాపాడడం మనందరి బాధ్యత. ఉద్యమకారులు తప్పుదోవ పట్టిస్తే వాళ్ళందరినీ కూడా కరెక్షన్ చేసేది కూడా మనందరి బాధ్యత. ఉద్యమకారుడు తప్పు చేసినా, అతను ఏం చేసినా, లంగ పనులు చేసినా, దొంగ పనులు చేసినా, అతను మంచోడే, చెడ్డోడున్నా మంచోడే, ఇట్లా చేసుకుంటే ఉద్యమాలు సక్సెస్ కావు. ఒకడు తప్పు చేస్తున్నాడంటే, నాయన ఇది తప్పు చేస్తున్నాడు, కరెక్ట్ కాదు అని నచ్చజెప్పాలి, అతన్ని సరైన డైరెక్షన్ నడిపించాలి. అప్పుడే మనల్ని అందరూ కూడా గుర్తిస్తారు. ఏదేమైనా సరే వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులకి, మహిళలకి, వేదిక మీద ఉన్నటువంటి ఉద్యమకారులకి, ప్రతి ఒక్కరు కూడా ఉద్యమకారులకి ధన్యవాదాలు తెలుస్తూ, మరి ముఖ్యంగా ఉయిక సంజీవ్ గారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. వాళ్ళ కుటుంబానికి అండదండగా నేను ఒక్కరు ఉండడం కాదు, నేను ఆమె ఫీ కడతా, అన్ని చేస్తానని నేను మాట ఇచ్చిన. మిగతా విషయాలు కూడా అందరి సహకారం ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ విషయంలో రాజకీయ నాయకుడుగా, ఈరోజు ఉద్యమ నాయకుడుగా, ఈరోజు ఒక ఎమ్మెల్యేగా ఎంపీ నాగేష్ సార్తో కూడా మాట్లాడే బాధ్యత నేను తీసుకుంటా. తనతో కూడా నేను మాట్లాడతా. అతని ద్వారా కూడా ఏమైనా చేయాలని నేను వేడుకుంటా. తప్పకుండా not only ఇతను, ఆ రోజు శ్రీరామ్ సాబ్ చచ్చిపోయినప్పుడు కూడా అనేక విషయాలు వాళ్ళ కుటుంబానికి ఏదో చేయాలని తాపత్రయం, ఆతృత ఉండి, కానీ వాళ్ళ కుటుంబాన్ని కూడా పక్కదారి పట్టించి, అరే ఎమ్మెల్యే ఏమైనా ఇంకేదో అవుతుంది, ఇదేదో పనికిరాని ఆలోచనతోటి ఈరోజు వాళ్ళ కుటుంబానికి కూడా ఏం కాలేకుండా ఈరోజు వాళ్ళ కుటుంబం కూడా యథావిధిగా ఉంది. కాబట్టి నేను ఏమంటున్నానంటే, మన వ్యక్తిగతమైన కక్షని పక్కన పెట్టేసి, మీకు నాకు పంచాయతీ ఉండొచ్చు, దాని అంతా కూడా పక్కన పెట్టేసి ఈరోజు ఏది చేస్తే మంచిదో ఆ కోణంలో మనం ఆలోచన చేస్తే తప్పకుండా మా లాంటి వాళ్ళం ఎల్లప్పుడూ సహకారం చేస్తామని తెలియజేస్తూ, మరి ప్రత్యేకించి ఇంతసేపు మీరందరూ కూడా వేచి ఉన్నందుకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామ్ రామ్.